ఓ నమస్తే, నేను doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. Hunter Biden అంటే Joe Biden కొడుకు. Joe Biden ఎవరు? ఆయన ప్రస్తుతం ఉన్న అమెరికా అధ్యక్షుడు. జనవరి 20 తారీఖు దాకా, జనవరి 19, 20 దాకా ఉంటాడు. 20 తారీఖున ట్రంప్ గారు ఆయన అధ్యక్ష పదవి చేపడతారు. నేను నిన్నటి వీడియోలోనే చెప్పాను, వరల్డ్ వార్ ఆగుతుందా అంటే ట్రంప్ మూలంగా ఆగుతుంది అని. Joe Biden మూలంగా అది ప్రేరేపింపబడింది. ఆర్మ్స్ డీల్స్ విపరీతంగా జరిగినాయి. సో దీని మూలంగా వాళ్ళ వాళ్ళని బాగు చేసుకుంటూ పోయారు. వాళ్ళ వాళ్ళకి బాగా ధనం వచ్చేటట్టు చేశారు. అందులో వాళ్ళ కొడుకు ఒకడు, హంటర్ బైడెన్. ఆయన ట్యాక్స్ ఎవేషన్కి, ట్యాక్స్ని ఎగ్గొట్టడము, తర్వాత ఈ ఆర్మ్స్ డీల్స్ ఇవన్నీ కూడా చాలా చేశాడు. ఆయనకి శిక్ష ఖరారు అవ్వబోతోంది. ఇంకా అదే తప్పని గిల్ట్ అని తేలిపోయింది. సో కానీ జో బైడెను తను ఇంకా పదవికి రాజీనామా చేసే సమయంలో కొడుక్కి క్షమాభిక్ష పెట్టాడు. అంటే ఏంటి? తన సొంత కొడుక్కి. సో ఇది తప్ప ఒప్ప అంటే భయంకరమైన తప్పండి ఇది. ఎందుకు ఒకసారి ఆలోచిద్దాం. మనము శ్రీరామచంద్రుడిని తీసుకుంటే ఆయన తండ్రి తన కొడుకుని వనవాసానికి వెళ్ళమన్నాడు. అనమని కూడా చెప్పలేదు. అది కైకకి ఇచ్చిన వరం. కైక తన వరాలు తీసుకుంటే కొడుకు తన బాధ్యతగా రేపొద్దున రాజ్యాభిషేకం జరగబోతుండగా తండ్రి మాట కోసం అడవులకు వెళ్ళాడు. అంటే తండ్రి మాటని ఎలా పాటించాలి అని ఒక మంచి తండ్రిని, చెడ్డ తండ్రిని కాదు ఇక్కడ, మంచి తండ్రి ఉంటేనే ఓకే. మంచి తండ్రి అంటే ఏంటంటే రాజ్యపాలన సుభిక్షంగా చేశాడు దశరథ మహారాజు. చక్కగా ప్రజలను తన కన్నబిడ్డలాగా చూసుకున్నాడు. ఆయన అంత అమోఘమైన యజ్ఞ యాగాదులు చేయించాడు. సో అలానే విశ్వామిత్రుడు వచ్చి యజ్ఞాన్ని కాపాడమంటే వెంటనే ఆయన తను సిద్ధమయ్యాడు రావడానికి. కానీ నాకు రాముడు కావాలని చెప్పి విశ్వామిత్రుడు అడగటం, సరే అని చెప్పి ఆయన ఏడ్చుకుంటూ పంపించడం రెండు జరిగినాయి. సో తన కొడుకు పసిబాలుడు అన్నట్టుగా ఆయన ఫీల్ అవుతూ, ఆయన ఏ యుద్ధం ఇంత మటుకు చేయలేదు, ఏదైనా చనిపోతే ఎట్లా అని చెప్పి బాధపడుతూ కూడా కొడుకుని సాక్రిఫైస్ చేశాడు. తర్వాత కైకే అడిగితే మళ్ళీ సాక్రిఫైస్ చేశాడు. అటువంటి దశరథ మహారాజు అలాంటి పరిపాలన ఎంత సుభిక్షంగా ఉండుంటుందో చెప్పండి. సో తన మాట కోసం కొడుకును కూడా పక్కన పెట్టాడు. అటువంటి మహారాజు పాలించిన కాలం ఎటువంటి కాలము, ఏమిటి అసలు దశ దిశ. ఇంకా మనకి ధృతరాష్ట్రుడు ఉన్నాడు, ఆయన కూడా కొంత మేలే. ఆయన జూదంలో పాండవులు ఓడిపోయి బానిసలుగా అయ్యారు దుర్యోధనుడికి. అయినప్పుడు ఆయన ద్రౌపదిని అడిగాడు, ఏమైనా కోరికలు, రెండు కోరికలు, ఒక కోరిక కోరుకోమంటే ఫస్ట్ నాకు ధర్మరాజును విడిపించండి ఆ బానిస బంధాల నుంచి అని చెప్తే మొత్తం రాజ్యంతో సహా ఇప్పించేశాడు. అలానే తర్వాత రెండో వరం కోరుకోమంటే ఆ నలుగురు అన్నదమ్ములు మిగిలిన వాళ్ళు భీమ, అర్జున, నకుల, సహదేవుల్ని వాళ్ళ వాళ్ళ రాజ్యాలు వాళ్ళ వాళ్ళ సంపత్తితో సహా విడుదల చేసేసారు. సో ఇది అది ధృతరాష్ట్రుడు తన కొడుకుకి అన్యాయం జరుగుతున్నా కానీ అది కుటుంబంలో వ్యవస్థ, కుటుంబంలో అంటే ఏంటి? అన్నదమ్ముల మధ్య. సో ఇది రాష్ట్రానికి సంబంధించింది కాదు, అయినా సరే ఆయన చేశాడు ఆయన. కాబట్టి రాష్ట్రానికి సంబంధించింది కాబట్టి క్షమాపణ పెట్టడం పెద్ద సమస్య కాదు అది. దాని మూలంగా ప్రజలకి ఎటువంటి నష్టము జరగదు. కానీ ఇక్కడ మటుకు అమెరికాలో జో బైడెన్ చేసింది ప్రపంచానికే నష్టం జరుగుతుంది. ఎందుకంటే అమెరికా ప్రజలకు తీవ్ర అన్యాయం జరిగింది. అంటే ఒక క్రిమినల్ని తీసుకొచ్చి క్షమాభిక్ష పెట్టడము అంటే ఇక క్రిమినల్ రాజకీయాలు వస్తాయి. మన రాజులు, చక్రవర్తులు వాళ్ళందరూ కూడా ఎంత ధర్మబద్ధంగా ఉంటారంటే ఇలాంటివి చెయ్యము మేము, ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండకూడదు. మన భారతదేశ రాజకీయాల్లో చూడండి, వాళ్ళు చీఫ్ మినిస్టర్ అవ్వటము, హోమ్ మినిస్టర్లు అవ్వటము, వాళ్ళ కొడుకులు చేసే అన్యాయాలు అన్నింటినీ కాపాడి వెనకాల వేసుకురావటము మనం ఇక్కడ చూసాం. సికింద్రాబాద్లో శ్రీనివాస్ యాదవ్ ఎవరు ఉండేవాడు, అతని కొడుకు చేసిన అరాచకాలు అంతా ఇంత కాదు. అసలు శ్రీనివాస్ యాదవే ఒక పెద్ద క్రిమినల్, అతని కొడుకు ఇంకా పెద్ద క్రిమినల్. సో ఇలాంటి వాళ్ళందరూ చేస్తున్న క్రిమినల్ యాక్టివిటీస్ చూసాం. సో అందరూ రాజకీయ నాయకులు ఎంతోమంది వాళ్ళ కొడుకుల్ని వాటిని క్షమాభిక్ష పెట్టడము ఇవన్నీ చూస్తున్నాం మనం. అసదుద్దీన్ ఓవైసీ, అతని తమ్ముడు మాట్లాడే మాటలు రాజకీయ నాయకులు చేసే అంతా ఇంత కాదు. ఇప్పుడు అమెరికా అట్లా తయారవబోతోందా అని ఒక చిన్న అనుమానం కలిగింది. కానీ ట్రంప్ వస్తున్నాడు కాబట్టి ఎంతో కొంత ఇతోతికంగా జరుగుతుందని. కానీ ట్రంప్ కూడా తన 2016, 2017, 2021లో మధ్యలో తన వియ్యంకుడికి ఏదో ఒక విషయంలో క్షమాభిక్ష పెట్టినట్టుగా నేను విన్నాను. అది కూడా ఆ వార్త దేనికి సంబంధించింది, అది దేశానికి సంబంధించిందా లేకపోతే వేరే దానికి సంబంధించిందా తెలుసుకోవాలి. తర్వాత ఇలాంటివి ఉన్నాయి ఇక్కడ ఈ దేశంలో. కాబట్టి ఈ అమెరికా రాజకీయాల్లో కూడా క్రిమినల్స్ చేరబోతున్నారు, క్రిమినల్సే లాస్ట్ 4 years పరిపాలించారని స్పష్టత వచ్చేసింది. జో బైడెన్ చేసిన పనితో మనకి వాళ్ళు 4 ఏళ్ళు దోచుకు తిన్నారు అమెరికాని. అందుకే ధరలు నేను చెప్పే కదా, $4.50 నుంచి $8.50 పాలు పెరిగినాయి ఒక గ్యాలన్. సో దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు 4 ఏళ్లలో ఎంత దారుణమో చూడండి. సో అది పెంచాడు. తర్వాత ఇంట్రెస్ట్ రేట్లు బ్రహ్మాండంగా పెంచాడు. 2% ఉన్న ఇంట్రెస్ట్ రేట్ని తీసుకెళ్ళి 8.5%, 9% దాకా పెంచేశాడు. సో ఇలాంటివన్నీ జో బైడెన్ కాలంలో జరిగినాయి. ఎంత భయంకరమైన అరాచకం తాండవం చేసిందంటే అది మనకి చెప్పలేం. సామాన్యులకి మనకి తెలియకపోవచ్చు, ఎందుకంటే మన జీతాలు ఎంత, మన బతుకెంత. కానీ కొద్దిగా లెవెల్లో జరిగే ఆ ఘోరాలు చూస్తుంటే మనకి చాలా పీడ అనిపిస్తుంది. మన జీతాలు తక్కువ కాబట్టి ధరల విషయంలో నాకు తెలిసింది, మనం అమితమైన రిచ్ అయి ఉండుంటే కనుక, ధనవంతులు అయి ఉంటే ధరల సంగతి పట్టించుకునే వాళ్ళం కాదు, మనకు తెలియని కూడా తెలియదు. బిల్లు వస్తుంది ఓకే అంటాం అంతే. కానీ ఇక్కడ అలా కాదు, చాలా సామాన్యులు బాగా దెబ్బతిన్నారు. అందుకనే కక్ష కొద్దీ ట్రంప్కు ఓటేసేసారు. ట్రంప్ ఎంత మెజారిటీతో విన్నాడో చూడండి. వీళ్ళేమో ఓక్ కల్చర్ గీక్ కల్చర్ అని చెప్పి దరిద్రం పట్టించేశారనమాట. దరిద్రం పట్టించారు. ఒక మగవాడిని తీసుకొని ఒక ఆడదాన్ని తీసుకొని వీడు మగవాడు కాదు, వీడు ఆడ కాదు, వీడు ఏదో రకమైనది అని చెప్పి అలా పేరు పెట్టటము, దాన్ని అట్లా చేయటము, వాళ్ళని ఇష్టం వచ్చినట్టు వాడి బాడీతో ఆడుకోవటము, భయంకరమైన దొమ్మి జరిగిందనమాట. ఇటు మెడికల్ స్కామ్స్లో జరిగింది, ఇటు ఫార్మా స్కామ్స్లో జరిగింది, అన్నింటిలోనూ భయంకరమైన దొమ్మి జరిగింది. ఇప్పుడు ఈ విషయంతో నిన్న నేను చెప్పింది ఖరారు ఎట్లా అవుతుందంటే, వరల్డ్ వార్ 3 తప్పడం ఎట్లా అంటే, నిన్న పుతిన్ ఎందుకు యుక్రెయిన్ మీద వార్కొచ్చాడంటే రెండు రీజన్స్ చెప్పాను. ఒకటి బయో వెపన్స్ తయారు చేస్తుంది యుక్రెయిన్ అని, ఇంకోటి రెండోది ఏంటంటే వాడు నాటోలో చేరనని చెప్పి చేరకూడదు, నాటోలు చేర్చుకోకూడదు, అయినా సరే వీడు అప్లై చేయడం, వాళ్ళు మేము అంగీకరిస్తామని చెప్పడం, ఈ వాళ్ళకి టైం తీసుకుంటాం అంగీకరించామని చెప్పడం, ఇవన్నీ కూడా పుతిన్కి ఇంకా అరగలేదు. ఎందుకంటే మీరందరూ సంతకం పెట్టిందాన్ని మీరే తప్పితే కనుక నేను యాక్షన్ తీసుకుంటాను తీసుకున్నాడు. సో ఇంకా నయం ట్రంప్ వచ్చే లోపల థర్డ్ వరల్డ్ వార్ రాలేదు. సో ట్రంప్ ఇది నిలబడతాడని నేను అనుకుంటున్నాను. మన రాజుల్ని ఒకసారి తలుచుకోండి. ఎందుకు దశరథ మహారాజుని, ఎందుకు శ్రీరామచంద్రుడిని ఎందుకు తలుచుకుంటామంటే ఎక్కడ క్షమాభిక్ష పెట్టలేదు. తన భార్యను కూడా అడవికి పంపించాడని చెప్పి కథలు వచ్చినాయి. కాబట్టి ఇది మనకి తెలుసు, ఇది ఉత్తర రామాయణం రాశారని చెప్పి. సరే, ఉత్తర రామాయణం అనేది కల్పితం, పక్కన పెడదాం. కానీ కొంత మటుకు ఎంతో కొంత సత్యాలు ఉంటాయి. సో ఒక చాకలి వాడి మాట్లాడి తను అలా చేసినట్టుగా ఉత్తర రామాయణం రాశారు. అది తప్పే, అది రాయటం ఉత్తర రామాయణం అనేది తప్పు. కానీ కొంత భాగం ఏదైనా ఉంటే సత్యం ఉండొచ్చేమో కానీ సో అది లేదు. రామాయణం ఎండింగ్ అయిపోతుంది పట్టాభిషేకంతో, మిగతావన్నీ కల్పిత కథలు ఎవరెవరో చేసినవి. సో మహాభారతంలో కూడా ధర్మరాజు ఎంత ధర్మంగా ఉన్నాడో ఒకసారి మీరు చూడండి. ఎంత ధర్మంగా ఉన్నాడంటే తన రాజ్యాన్ని ఇవ్వాలి, ఇంద్రప్రస్థం ఇవ్వాలన్నా కానీ ఆయన ఏమన్నాడంటే 5 ఊళ్ళు ఇస్తే మేము పరిపాలించుకుంటాం, మీరే పరిపాలించుకోండి, మిగతాదంతా ప్రజలకు నష్టం జరగకూడదు, సైనికులు చనిపోకూడదు, అనవసరమైన ఘర్షణ అవసరం లేదు, నా స్వార్థం కోసం నేనేం అడగట్లేదు, 5 ఊళ్ళు ఇస్తే మేము క్షత్రియులం కాబట్టి పరిపాలించుకుంటాం, అంతకంటే అక్కర్లేదు అన్నాడు. ఆయన అన్నదానిలో అసలు ఎటువంటి అధర్మం లేదు. పైగా ఆయన ఎంతమంది శాంతిని కోరుకున్నాడు, ఎంతమంది కోసం శాంతిని కోరుకున్నాడు చూడండి. అటువంటి రాజులు ఎక్కడా, ఈ దిక్కుమాలిన రాజ్యపాలన ఎక్కడండి? ఒకసారి ఆలోచించండి. మన దేశ ప్రధాని మోడీ కూడా నేను పెద్ద గొప్పవాడిని నేను అన్ను, కానీ ఒక రకంగా చూస్తే ఆయన గొప్పవాడే. ఎందుకంటే ఆయన భార్యని ఈ ప్రజల కోసం అని త్యాగం చేసి భార్యతో ఒప్పందం పెట్టుకొని యువతలకు వచ్చి ఒంటరిగా పోరాటం చేస్తున్నాడు. మన దేశంలో అటువంటి వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళు చెప్పండి. యోగి ఉన్నాడు, అన్నీ వదిలేసి దేశం కోసం పాటుపడుతున్నాడు. సో ఇలాంటి వాళ్ళని మనం వదిలేసి మమతా బెనర్జీ చూడండి, తన తన మేనల్లుడి కోసమో లేకపోతే చెల్లెల కోసమో అక్క కొడుకు కోసమో ఎవరి కోసమో మొత్తానికి ఎన్నో అరాచకాలు చేసింది. అక్కడ అసలు ఆ రాష్ట్రం తాండవిస్తోంది అరాచకం. అలానే ఇక్కడ మహారాష్ట్రలో ఇంకా చీఫ్ మినిస్టర్ కూడా తేలలేదు, కొట్టేసుకుంటున్నారు. ఈ తక్కువ మెంబర్స్ ఉన్న వాళ్ళు నోరు మూసుకొని కూర్చోవాలి, ఏ పదవి ఇస్తే పదవి తీసుకోవాలి. ఎక్కువ మెంబర్స్ ఉన్న వాళ్ళకి రాజ్యపాలన చేసే అధికారం ఉంటుంది. అలాంటిది బీజేపీ కర్ణాటకలోను మహారాష్ట్రలోను ఎక్కువ మెంబర్స్ వచ్చి కూడా తిప్పలు పడుతూ వస్తుంది. అది తప్పు అంటున్నాను నేను, సహజంగా తప్పే. లాస్ట్ టైం అలా తప్పు జరిగే ఆ శివసేన వాడు బాల్ ఠాకరే కొడుకు ఉద్ధవ్ ఠాకరే కాస్త సర్వనాశనం పట్టించేశాడు. సో ఇలాంటివి జరుగుతున్నాయి దేశంలో. ఎందుకంటే స్వార్థం, నేను చీఫ్ మినిస్టర్ అవ్వాలి, నేను ప్రైమ్ మినిస్టర్ అవ్వాలి, ఇటువంటి స్వార్థంతోనే చేస్తున్నారు తప్పితే ఇంకోటి లేదు. సో ఇక్కడ అమెరికాలో కూడా అటువంటి రాజరికం వస్తోందా అని ఒక అనుమానాలు వస్తున్నాయి. ఒక్కసారి మన రాజును తలుచుకోండి. శిబి చక్రవర్తి చూడండి, ఒక పావురానికి ఇచ్చిన మాట కోసము గ్రద్దకి తన తొడకోసి ఆహారంగా ఇస్తాడు. ఇంకొక పక్షిని చంపడు, ఇంకొక జంతువుని చంపడు, తన శరీరం నుంచి ఇచ్చాడు. అటువంటి రాజులు ఎక్కడా, ఈ ముష్టి రాజులు ఎక్కడా? ఏమన్నా అర్థం ఉందా అండి? మీరు ఒక్కసారి ఆలోచించండి. చైనాలో చూడండి, పాకిస్తాన్లో చూడండి, బంగ్లాదేశ్లో చూడండి, అరాచకం వెళ్తోంది. సో భారతదేశం సుభిక్షంగా ఉండాలంటే మన ఆర్యావర్తనంలో ఉన్న రాజులు, ఆ రాజులు ఎంత సుభిక్షంగా పరిపాలించారు దేశాన్ని. న్యాయం కోసం, ధర్మం కోసం చాణక్యుడు ఎంత త్యాగాలు చేసి, ఎంత ప్లాన్లు వేసి ఈ ప్రజల కోసము తను ఒక రాజ్యస్థాపన చేయించాడు మగధ సామ్రాజ్యాన్ని. మగధ సామ్రాజ్యాన్ని టచ్ చేయాలంటే ప్రపంచంలో ఎవడి వల్ల కాలేదు, ఇప్పటికీ కాదు. సో అటువంటి మగధ సామ్రాజ్యము కొన్నాళ్ళ తర్వాత పతనం ఎందుకైందంటే అన్యాయం ఎక్కడో చోట వస్తుందన్నమాట. సో అలా రాకుండా చూసుకోవాలి మీరందరూ కూడా, మనమందరం కూడా అటువంటి దానికోసం చూడాలి. సో ఈ ట్రంప్ వచ్చినప్పుడు ఈ జలగలందరూ ఎవరైతే బ్రహ్మాండంగా డబ్బులు సంపాదించుకున్నారో వాళ్ళందరూ కూడా ట్రంప్కి అగెయినిస్ట్గా విపరీతంగా ప్రచారం చేశారు. కానీ అమెరికా ప్రజలు తెలివి ఉపయోగించారు. నేను చాలా సంతోషపడుతున్నాను. వాళ్ళందరూ కూడా విలేజెస్లో ఉన్న వాళ్ళందరికీ తెలుసు ఈ ధనము ఎట్లా వ్యర్థపరుస్తున్నారో, వీళ్ళంతా ఎలా అన్యాయంగా దోచుకుంటున్నారో వాళ్ళు గమనించి వాళ్ళు ట్రంప్కు ఓటేశారు ఈసారి. ఎంత అన్యాయం జరిగి ఉండకపోతే జో బైడెన్ విషయంలో ఇలా ట్రంప్ను అలా గెలిపిస్తారు చెప్పండి. సో అందుకని ట్రంప్ అంటే అభిమానం కొంతమందికి ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ జో బైడెన్ అంటే వ్యతిరేకత కూడా వచ్చేసింది. కమలా హ్యారిస్ని లాస్ట్కి కమీడియన్ అని పేరు పెట్టారు. సరే, ఈ 4 ఏళ్లలో ఆమె ఏమైనా ఇంప్రూవ్ అవుతుందేమో చూద్దాం, తెలీదు.
ప్రస్తుతం అయితే అది విషయం. సో నేనేమంటున్నా అంటే మన రాజులు వాళ్ళ చరిత్ర చదవండి, వాళ్ళ ధర్మం కోసం ఎలా నిలబడ్డారో చూడండి. అటువంటి ధర్మం కోసం నిలబడ్డారు లక్ష్మణుడండి, అన్న కోసము 14 సంవత్సరాలు వనవాసానికి వచ్చాడు. కొత్తగా పెళ్ళై చక్కగా భార్యతో హ్యాపీగా అక్కడ ఉండకుండా పోదా పోరా నువ్వు పోరా, నీ కర్మ అది నాది కాదు అని చెప్పి హాయిగా ఉండి ఆ భరతుడి దగ్గర ఉండి ఉండొచ్చు కదా. లేదు, అలాంటిది లక్ష్మణుడు ఎంత త్యాగం చేశాడు. అలానే హనుమంతుడు, ఇలాంటి వాళ్ళందరి చరిత్ర మనం ఎందుకు తెలుసుకోవాలి, ఎందుకు భజన చేస్తాము అంటే ఆ చరిత్ర తెలుసుకుని ఆచరిస్తామని. అటువంటి వ్యక్తుల్ని మనము పొలిటీషియన్స్గా చేయాలి కానీ మూఢభక్తితో చేయకూడదు. ఇప్పుడు కేసీఆర్ వచ్చాడు, ఎంత దోచేశాడో మనకు తెలుసు. మనం మాట్లాడుకున్నాం, ఆయనకి తెలుసా అండి మీకు దోచినట్టంటే స్పష్టత వస్తున్నది, ఎంత క్లారిటీ వస్తున్నదో చూడండి, మీరే చూడండి ఒకసారి. కాళేశ్వరం బ్రిడ్జ్లు అవన్నీ ఆయన చేయటం ఏంటి? ఆయన ఆర్కిటెక్టా పాడా? ఆర్కిటెక్ట్స్కి వదిలిపెట్టాలి, ఇండస్ట్రీకి వదిలిపెట్టాలి, వాళ్ళు చెప్పినట్టు చేసుకోవాలి. అది ఇదివరకు పాలకులు, ఆంధ్ర పాలకులు అనండి, లేకపోతే మొత్తం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అనండి, అప్పుడు పాలకులు తెలుసు ఆ విషయం, అలా చేస్తే అది ఉండదు అని తెలుసు. అయినా సరే వాళ్ళు వద్దమ్మా అట్లా చేయొద్దంటే మీరు అన్యాయం చేస్తున్నారు తెలంగాణకు అన్నారు. ఈయన వచ్చి నేను న్యాయం చేస్తా అని చెప్పి ఇంకా అన్యాయం చేసి వెళ్ళిపోయాడు. తెలంగాణ ప్రజలు ఎక్కడ వాళ్ళు అక్కడే ఉన్నారు. ఎవరో కొంతమంది బీఆర్ఎస్లో ఉన్న వాళ్ళు బాగుపడ్డారు, మిగతా వాళ్ళు కాదు. సో ఈ విధంగా చూస్తే కనుక మనకి మన రాజులు ఒకప్పుడు క్షత్రియ రాజులు ఎంత ధర్మబద్ధంగా పరిపాలించారు. వాళ్ళ కొడుకుల్ని వాళ్ళ మనవల్ని ఎవ్వరిని క్షమించలేదు. ఏదైనా తప్పు చేస్తే అంతే. తప్పు చేయని శ్రీరామచంద్రుడిని కూడా మాట కోసం అడవికి వెళ్ళిపోయాడు. తండ్రి మాట ఓకే, మా తండ్రి ఇచ్చాడంటే ధర్మపరుడు ఆయన, ఆయన మాట తప్పాడంటే ఆయన కళంకం అని చెప్పి ఆయన అడవికి వెళ్ళిపోయాడు. సో ఎంత గొప్ప వ్యక్తులండి వాళ్ళు. అలాంటి రామచంద్రుడిని మనం పొగడాలా వద్దా చెప్పండి? ఈ హంటర్ బైడెన్, Joe Biden కొడుకు ఎన్ని దొమ్మీలు చేసి ఎంత అన్యాయం చేశాడు చెప్పండి. మరి కోర్టులు అయితే ఆయనకి అదే మొత్తం మొత్తం సాక్ష్యాలతో సహా ఉన్నాయి. మరి క్షమాభిక్ష ప్రెసిడెంట్ పెట్టాల్సిన అవసరం ఎందుకు ఏర్పడింది? ఎందుకు ఏర్పడింది? సో దేర్ఫోర్ మనము తెలుసుకోవాల్సింది ఏంటంటే అమెరికాలో ఒకప్పుడు న్యాయం బ్రహ్మాండం ఉండేది, కానీ జో బైడెన్ వచ్చిన తర్వాత అన్యాయం పెచ్చు పెరిగింది. దాంతో ఎప్పుడైతే రాజు అలా ఉంటాడో యథారాజా తథా ప్రజ అని చెప్పి మనకి ఉన్నదే ఉన్న సామెత. సో ఆటోమేటిక్గా పొలిటీషియన్స్ అన్యాయకారులు అయ్యారు. ఆ తర్వాత పోలీసు వ్యవస్థ కూడా అట్లా తయారైంది. సో ఎక్కడ పడితే అక్కడ వ్యవస్థ అట్లా కుళ్ళిందన్నమాట. చూడండి, చాలామంది ఇమిగ్రెంట్స్ని, ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ లోపలికి పంపించి డబ్బు దోచుకున్నారు. వాళ్ళకి మేము పోషించాలని చెప్పి చైనా హోటల్ ఒకటి ఉంది న్యూయార్క్లో. ఆ హోటల్లో ఇమిగ్రెంట్స్ని పెట్టినందుకు అమెరికా గవర్నమెంటు ఆ చైనా గవర్నమెంట్ హోటల్కి డబ్బులు పే చేయటం, తద్వారా చైనాకు లాభం రావటం. ఎంత అన్యాయం అండి. అదే తీసుకొచ్చి పోనీ నువ్వు తీసుకొచ్చావు ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ని అమెరికన్ హోటల్స్లో పెట్టచ్చు కదా, అదే డబ్బు అమెరికన్ హోటల్స్కి ఇవ్వచ్చు కదా, అమెరికాలోనే పోషణ జరిగేది కదా. కానీ పోయి పోయి చైనాకి ఎందుకు ఇచ్చావు అంటే చైనాకి జో బైడెన్కి బంధం.
అదనమాట విశేషం. అసలు ట్రంప్ని దింపడానికే కోవిడ్ని తీసుకొచ్చారని చెప్పి మనకి చాలా పెద్ద టాక్ ఉందండి. సో మన రాజుల్ని అందుకనే మనం మెచ్చుకోవాలి. వాళ్ళందరూ ధర్మబద్ధంగా ఎలా పరిపాలించారు. వాడెవడో మహమ్మద్ గోరి అట 18 సార్లు దండయాత్ర చేశాడు. ప్రతిసారి వాడిని క్షమించి వదిలిపెట్టారు రాజు. క్షమ అడిగితే కనుక శత్రువునైనా క్షమించి పంపించేయమని చెప్పారు. ఆ ధర్మాన్ని పట్టుకొని మన రాజులు వాడు 17 సార్లు వచ్చిన తర్వాత 18 సార్లు అన్యాయంగా ఈయన్ని చంపారు. సో దెర్ఫోర్ మన రాజుల గొప్పతనం ఇంత అంతా కాదండి. అటువంటి మనుషులు మన భారతదేశంలో ఇంకా వాళ్ళ వంశస్థులు మిగిలి ఉన్నారు. అంతేకాకుండా అలా న్యాయబద్ధంగా ఉన్న వాళ్ళు ఉన్నారు. సో అలాంటి వాళ్ళని ఏరి కోరి మనము పీఠాధిపతుల్ని రాజ్యాధిపతుల్ని చేయాలి. అది అలా చేస్తే కనుక భారతదేశం మళ్ళీ ఒకసారి బ్రహ్మాండంగా వెలుగుతుంది. అంతేకాని అన్యాయం చేసిన వాళ్ళని పట్టుకొని ఓకే నువ్వు నా రాజకీయంలో చేరు, ధనం ఇవ్వు, నువ్వు బ్రహ్మాండంగా ఉంటావు. బీజేపీలో ఇప్పటికీ చాలామంది ఈడీకి పట్టుబడిన వాళ్ళంతా వచ్చి చేరిపోయారు. సో అది ఎంత దుర్మార్గం అండి. సో కవితను వదిలిపెట్టారు, వాడిని ఢిల్లీ చీఫ్ మినిస్టర్ కేజ్రీవాల్ని వదిలిపెట్టారు, ఇంకెవరు సోరెన్ వాడు చీఫ్ మినిస్టర్ వాడిని వదిలిపెట్టారు. అంటే మా క్యాస్ట్ వాడు లేకపోతే మా వాడు వస్తే కనుక వాడు ఏం అన్యాయం చేసినా మనం వదిలేద్దామా? ఏంటండి ఇది, ఎంత దారుణం జరుగుతుందో చెప్పండి. సో ఇదే రాజకీయం ఇప్పుడు అమెరికాలో ప్రవేశించిందా అన్న అనుమానం వస్తుందండి. సో ఒకసారి మన రాజుల చరిత్ర చదవండి, ఘనమైన చరిత్ర. అటువంటి దాన్ని నిలబెట్టడానికి, భారతదేశాన్ని మళ్ళీ తిరిగి పూర్వ వైభవాన్ని తీసుకురావడానికి మనమంతా కృషి చేయాలని నేను కోరుకుంటున్నాను. అమెరికా కూడా ఇప్పుడు ట్రంప్ పాలనలో సజావుగా జరుగుతుందని నేను నమ్ముతున్నాను. ఇక మరి ఈయన కూడా మారిపోతే మనం ఎట్ట చేయాలో అర్థం కాదు. కాబట్టి మారడనే నమ్ముతున్నాను. ఎందుకంటే అతను మారాల్సిన అవసరం లేదు. ధనవంతుడు, అత్యంత ధనవంతుడు. అంతేకాకుండా అందరినీ కంట్రోల్లో పెట్టేసింది. సో ఇప్పుడు కూడా అదే చేస్తాడని నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నాను. ఉంటానండి. ఓ.